బుధవారం రోజు మర్చిపోకుండా మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి. ఒక్క గంటలోనే మీ జీవితం మారిపోతుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి ధనం రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా మందార చెట్టు అనేది చాలా శక్తివంతమైన చెట్టు. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా మందార చెట్టు అనేది దేవతా వృక్షంగా భావించబడుతుంది. అంటే మందార పువ్వులని లక్ష్మీదేవికి సమర్పిస్తే ఖచ్చితంగా ఆ పువ్వులు అంటే ఆ యొక్క మందార పువ్వులు నివేదన అవుతాయని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు బుధవారం తిథి రోజు నుండి మర్చిపోకుండా మందార చెట్టు కనుక కనిపించినట్టయితే ఈ పనిని తప్పకుండా ఆచరించండి. అలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనకు శాస్త్రవచనం. కాబట్టి ఆచరించండి. అసలు మందార చెట్టు కనిపిస్తే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మన జీవితం మారిపోతుంది గంటలోనే తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, బుధవారం రోజున ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. బుధుడి అనుగ్రహం కలగాలన్నా, బుద్ధి బలం మనకు బాగా పెరగాలన్నా, అలానే కాకుండా బుధుడి యొక్క అనుగ్రహం ఉంటే మనం చక్కగా ప్రతి పనిలో కూడా దూసుకెళ్తాము. అలానే బుధవారం తిథి రోజున గణపతిని పూజించుకొని చక్కగా ఈ పరిహారం చేసుకున్న మనకు చక్కటి ఫలితం వస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి. మనం ఏంటంటేనండి, జీవితంలో సంపాదన ఆగిపోతుంది. మనం ఏంటంటే ముందు 3 నెలలు బాగా సంపాదించుకుంటాము. 3-4 నెలల తర్వాత ఏంటంటే సంపాదన తగ్గిపోతుంది. అసలు ఏం చేయాలో అర్థం కాదు. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారం చేస్తే చాలా చక్కగా ఫలితం వస్తుందన్నమాట. ఏదైనా ఒక వస్తువుని కొనాలనుకుంటున్నాము, అది కొనలేకపోతున్న వారికి కూడా చక్కగా ఈ పరిహారం సిద్ధిస్తుందని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. మనం ఏంటంటేనండి, చక్కగా ఉండటానికి, చక్కటి యోగం ప్రాప్తించజేసుకోవటానికి, అలానే కాకుండా మంచి ఫలితాన్ని మనం చూడటానికి ఈ మందార చెట్టు పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక బుధవారం రోజు అండి చక్కగా తలస్నానము చేసి గణపతిని పూజించే ముందు ఈ పరిహారం చేసుకోండి. మనం ఏంటంటే బుధవారం తిథి రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. కొన్ని నియమాలను ఆచరించటం వల్ల, కొన్ని నిష్ట నియమాలను మనం పాటించుకోవటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. జీవితంలో ఆగిపోయిన పనులు మళ్ళీ ప్రారంభిస్తాయి. జీవితంలో ఆగిపోయిన సంపాదన మళ్ళీ ఊపందుకుంటుంది. అలానే కాకుండా దేనికి కూడా లోటు లేకుండా చక్కగా బుధుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. బుధవారం తిథి రోజున ఖచ్చితంగా గణపతిని ఆరాధించాలి, గణపతిని పూజించాలి, గణపతికి గరికను సమర్పించాలి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా బుధవారం తిథి రోజున పసుపు కుంకుమలతో గణపతికి బొట్టు పెడితే మనకు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. మనం ఏది కోరుకున్నా ఆ గణపతి ప్రసాదిస్తాడని శాస్త్రం చెబుతుంది. గణపతికి మనం ఏంటంటేనండి చక్కగా ముడుపు కట్టినా, పరిహారం చేసినా, పుష్పాలను సమర్పించిన, నైవేద్యం పెట్టిన గణపతి యొక్క అనుగ్రహం కలిగి మనం చేసే అంటే పనుల్లో ఆటంకాలు ఉండవు, అడ్డంకులు రావు.
అంటే మనకి ఎలాంటి విజ్ఞానం లేకుండా ఆ పనులు ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఖచ్చితంగా బుధవారం మీరు ఆచరించండి. బుధవారం తిథి రోజున ఎక్కడికైనా దూర ప్రయాణానికి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా మంచి కార్యం కోసం వెళ్ళేటప్పుడు కానీ, మంచి పని కోసం వెళ్ళేటప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, పసుపు రంగు బట్టల్ని ధరించి వెళ్ళండి. మీకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం వస్తుంది. ఇంట్లో నుంచి కాలు బయటికి పెట్టేటప్పుడు ఓం గం గణపతే నమః అనుకుంటూ వెళ్ళండి. మీరు వెళ్ళే పని ఖచ్చితంగా పూర్తి చేసుకొని వస్తారు. ముఖ్యంగా బుధవారం గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి మనం చెప్పుకున్నాం కదా, బుధవారం తిథి రోజున మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయాలని. మీ దగ్గరలో కానీ, మీ ఇంట్లో కానీ, మీ పక్కన కానీ, మీకు తెలిసిన వారి దగ్గర కానీ మందార చెట్టును మనం చూస్తాము. ముఖ్యంగా మందార చెట్టు ఉన్న ఇల్లు చాలా అదృష్టంగా భావించబడుతుందని మనకు శాస్త్రం చెబుతుంది. మందార చెట్టు ఉన్న ఇంట్లో ఎప్పుడు కూడండి దైవశక్తి పెంపొందించుకోవచ్చు అనమాట. దైవశక్తి మాత్రమే అక్కడికి ప్రవేశిస్తుందన్నమాట, దుష్టశక్తి ప్రవేశించదు. మందార చెట్టు చాలా శక్తివంతమైన చెట్టుగా భావించబడుతుంది. మందార చెట్టు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా దేవతా వృక్షంతో మందార చెట్టు ఇంట్లో ఉంటే మనకేంటంటేనండి మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, దరిద్రం అనే మాటే ఉండదనమాట.
పాటు.
కాబట్టి మందార చెట్టు ఇంట్లో ఉండేవారు అదృష్టవంతులుగా భావించబడాలి. అలాగే కాకుండా భావిస్తారని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి చక్కగా తలస్నానం ఆచరించిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మీరు మందార చెట్టు దగ్గరికి వెళ్ళేసి చక్కగా మందార ఆకుని అంటే నమస్కారం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక మందార ఆకుని తీసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఒక మందార పువ్వుని కానీ మందార మొగ్గల్ని కానీ నాలుగిటిని తీసుకోండి. తీసుకొని చక్కగా మన ఇంటికి వచ్చిన తర్వాత మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, దేనికోసం తీసుకుంటున్నాము, మన కోరిక తీరాలని తీసుకుంటున్నామా, మన సమస్య నుంచి మనం బయటపడాలని తీసుకుంటున్నామా, మన జీవితం మారాలని తీసుకుంటున్నామా, మనకు మంచి జరగాలని తీసుకుంటున్నామా, ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది కదా, అది మీరు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోండి. ఎలా చెప్పాలంటే కనుక ముందుగానే నమస్కారం చేసుకొని మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. కానీ ఒక కోరిక మాత్రమే కోరుకోండి, ఒక సమస్య మాత్రమే చెప్పుకోండి. 10 కోరికలు 10 సమస్యలు చెప్పుకుంటే ప్రకృతికి కూడా అర్థం కాక ఏ కోరిక తీరాలో తెలియక ప్రకృతి కూడా మన కోరికల్ని అంగీకరించదని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీకు ఉండే సమస్యల పరంగానైనా సరే మీరు కోరుకోవచ్చు, మీకు ఉండే ఇబ్బందుల పరంగానైనా సరే మీరు కోరుకోవచ్చు, లేదంటే కోరిక పరంగానైనా సరేనండి మీరు కోరుకోవచ్చు. అలా కోరుకున్న తర్వాత మందార ఆకు ఒక ఆకుని తీసుకొని 4 మొగ్గల్ని మాత్రమే తీసుకోవాలి, పువ్వుల్ని తీసుకోకూడదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మందార మొగ్గల్ని తీసుకొని ఇంటికి వచ్చి అవేంటంటే చక్కగా లక్ష్మీదేవి పటం ముందు కానీ, గణపతి పటం ముందు కానీ, లేదంటే ఇష్టదైవ పటం ముందు కానీ పెట్టేసి మళ్ళీ ఇంకొకసారి సంకల్పం చెప్పుకుంటే చక్కటి ఫలితం వస్తుంది, మన జీవితం మారిపోతుంది. మందార చెట్టుకు మన సమస్య చెప్పాం కాబట్టి అది తీరటానికి అవకాశం ఉంటుంది. మందార చెట్టు ప్రకృతిలోనే సహజ సిద్ధమైనదిగా భావించబడుతుంది. మందార చెట్టు చాలా వరకు కూడండి మంచి వృక్షంగా పరిగణించబడుతుంది. మందార చెట్టు దగ్గర మన సమస్య చెప్పుకుంటే అది గంటలోనే పరిష్కారం లభిస్తుంది. అంటే పెద్ద సమస్యకు వెంటనే పరిష్కారం లభిస్తుందని కాదు, ఖచ్చితంగా ఎంతో కొంత మార్పునైతే మీరు గంటలో పొందుతారని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. పరిహార శాస్త్రంలో మందార చెట్టు గురించి చాలా బాగా చెప్పడం జరుగుతుందండి. అలాగే కాకుండా మందార చెట్టుకు చాలా ప్రాధాన్యత కూడా ఇవ్వటం జరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి మందార చెట్టుతో ఇలా ఖచ్చితంగా ఆచరించండి. అలానే కాకుండా 4 మొగ్గల్ని తెచ్చి మనం అంటే పెట్టాం కదా, అది పువ్వులాగా ఇంకా మనకి ఇచ్చుకోక ముందుకే మనం 4 మొగ్గల్ని తెచ్చి మనము చక్కగా దైవానికి సమర్పించాం కాబట్టి తప్పకుండా మన సమస్య మన కోరిక తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఇలా ఆచరించండి. బుధవారం తిథి రోజున ఈ పరిహారం చేస్తే చాలా మంచిదన్నమాట. ప్రకృతితో అంటే మనం మందార ఒక చిన్న మొక్కని తెచ్చి పెడితే అది పెద్ద చెట్టు అయ్యి దానికి పుష్పాలు పూస్తాయి. అంటే పూలు పూసిన తర్వాత ఆ పూలను కోసి మనం దేవుడికి సమర్పిస్తాం. అలాంటి ప్రకృతిలో అంటే లభించే వృక్షం అని చెప్పొచ్చు. ఈ యొక్క ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది మందార చెట్టుకు అంటే పుష్కలంగా ఉంటుందన్నమాట. ఆ ప్రకృతి మాట యొక్క అనుగ్రహం కలిగితే మన కోరికలు కానీ మన సమస్యలు కానీ ఇట్టే తీరిపోతాయని మనందరికీ తెలిసిందే కదా. ప్రకృతి అనుగ్రహం ఖచ్చితంగా కావాలి. దేవుడి అనుగ్రహం ఎంతైతే ఉంటుందో ప్రకృతి అనుగ్రహం కూడా అంతే కావాలి. కాబట్టి ప్రకృతి అనుగ్రహం కలగటానికి పరిహారం మనం చేస్తున్నాం. కావున ఏంటంటేనండి మన సమస్య కానీ మన యొక్క ఇబ్బంది కానీ తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. ఆ తర్వాత ఈ 4 మందార మొగ్గల్ని మీరు మళ్ళీ ఏం చేయండి అంటే కనుక అలాగే పెట్టేయండి. ఇవి చెడిపోవు కదా. ఒకవేళ చెడిపోతే వాటిని తీసి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేసేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. చాలా అద్భుతమైన ఫలితాన్ని చూడగలుగుతారని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి బుధవారం తిథి రోజున ఖచ్చితంగా ఆచరించండి. ఆకు అనేది ఎప్పుడు కూడండి దేవుడికి సమర్పించిన దైవానికి సమర్పించిన చక్కగా నివేదన అవుతుంది. ఎందుకంటే పచ్చని వృక్షం కదా, అదేంటంటే దానికి మనం సంకల్పం చెప్పి దానిని స్వీకరించుకుంటున్నాం, వారి యొక్క అనుగ్రహం తీసుకుని మనం స్వీకరించుకుంటున్నాం కాబట్టి మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి తీసుకొని మీరు చక్కగా ఏంటంటే కనుక పూజ చేసేటప్పుడు అంటే సమర్పించండి. ఆ మందార ఆకుపైన మీరు స్వస్తి గుర్తు కానీ లేదంటే కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి దానిపైన దీపం పెట్టి చూడండి, ఇంకా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ మందార మొక్కల్ని దైవానికి సమర్పించిన మనకు మంచి ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా ఈ యొక్క పరిహారాన్ని ఖచ్చితంగా బుధవారం తిథి రోజున ప్రయత్నించండి. ప్రయత్నించేసి చక్కటి ఫలితం అనేది పొందండి. కానీ మందార చెట్టు ఒకవేళ మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లోనే మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఒక 4 అంటే మొగ్గల్ని మాత్రమే తీసుకోండి. మొగ్గలు ఏంటంటే కనుకనండి చాలా శక్తివంతమైనగా భావించబడతాయి. కాబట్టి మొగ్గల్ని తీసుకొని పరిహారం అనేది ఆచరించండి. మొగ్గలు ఒక్కటే ఆకు తీసుకోవాలి, ఎక్కువగా ఆకులు మందార ఆకుల్ని తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఒక ఆకు 4 మొగ్గల్ని తీసుకొని సమర్పించి మన సంకల్పం చెప్పుకుంటే మన యొక్క సమస్య అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. మనం అక్కడే సంకల్పం చెప్పుకొని తీసుకొచ్చుకుంటాం కాబట్టి గంటలోనే ఎంతో కొంత మార్పులు చూడటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. పరిహార శాస్త్రంలో కూడా ఇదే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. బుధవారం తిథి రోజు మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేసి చూడండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట.